మహాదేవ శ్రీమాత్రే నమః. రేపు భాను సప్తమి ఉందండి. మనకు సూర్యోదయానికి లేకున్నా కూడా మనకు పదకొండు తర్వాత సప్తమి రాబోతూ ఉన్నది కనుక మరి యొక్క ఆదివారము సప్తమి తిథి అనేటువంటి ఎంతో విశేషము. ప్రదోష కాలములో ఈశ్వరునికి అభిషేకం చేసుకోవాలి. ప్రదోష కాలములో చక్కగా సప్తమి తిథి ఉంటున్నది మనకు ఆదివారం రోజు కనుక ఈ ఏలినాటి శని ప్రభావం చేత బాధపడేటువంటి వారు కానీ, అర్ధాష్టమ శని చేత బాధపడేటువంటి వారు కానీ, లేదా ఇంకా అష్టమ శనితే బాధపడేటువంటి వారందరూ ఎవరైనా కూడా, ఎందుకు అంటే ఈ యొక్క భాను సప్తమి మనకు శని భగవానుని యొక్క తండ్రి గారు అయినటువంటి సూర్యుడు కనుక తప్పకుండా కూడా మీరు ఆర్థికంగా ఇబ్బంది ఉండేటువంటి వారు కానీ, లేదా వైవాహిక జీవితంలో అనుక్షణము కూడా గొడవలు జరుగుతూ ఉన్నవి అని అనుకునేటువంటి వారు కానీ, గవర్నమెంట్ రిలేటెడ్ ఉద్యోగం రావాలి అని అనుకునేటువంటి వారు కానీ, లేదా పార్ట్నర్షిప్లో కాస్త ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నాము వ్యాపారంలో అని అనుకునేటువంటి వారైనా కూడా ఖచ్చితంగా కూడా మీరు ఈ యొక్క జిల్లేడు పువ్వులు, అంటే మనకు జిల్లేడు మాల అంటే ఎలా అంటే జిల్లేడు పువ్వులు అనేటువంటివి మనకు దొరుకుతూ ఉంటవి. ఆ యొక్క జిల్లేడు పూల మాల అనేటువంటిది ఈశ్వరునికి సమర్పించుకోండి, మంచి ఫలితం ఉంటుంది. ఈ యొక్క ప్రదోష కాలంలో కుదిరితే అభిషేకం చేసుకోండి పంచామృతాలతో. దాని తర్వాత ఈ యొక్క మాలను ఆ యొక్క ఈశ్వరునికి సమర్పించండి. అదేవిధంగా సూర్యునికి బెల్లంతో కలిపినటువంటి నీటితో ప్రదోష కాలంలో అభిషేకం చేయండి. అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. అసలు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఆదివారము ప్రదోష కాలంలో మనకు సప్తమి తిథి ఉంటున్నది అనేటువంటి విషయాన్ని గమనించుకొని ప్రేక్షకులు ఈ యొక్క పరిహారాన్ని చేసుకొని మంచి ఫలితం పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క Sraddhabhakti ఛానల్ Muralidhar Sharma. మహాదేవ శ్రీమాత్రే నమః.